బోధన్ పట్టణానికి చెందిన ప్రముఖులు ఇటీవల సంక్రాంతి హాలిడేస్లో అస్సాం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాల్లో విహారయాత్రకి వెళ్లారు. ఈ సందర్భంగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగిందని బోధన్ సీనియర్ అడ్వకేట్ నరసింహారెడ్డి తెలిపారు. బోధన్ ఇందూరు విద్యా సంస్థల director Kodali Kishore, Vamsi high school principal Vijay Kumar, Ushodaya విద్యా సంస్థల డైరెక్టర్ సూర్యప్రకాష్, ఎంకే చౌదరి, వ్యాపారవేత్త శశిభూషణ్, బోధన్ ప్రముఖులు సుబ్బారావు కుటుంబ సమేతంగా విహారయాత్రలో పాల్గొన్నారు. త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఎంతో అభిమానంతో తమను లోక్ భవన్కి ఆహ్వానించి త్రిపుర రాష్ట్ర పర్యాటక ప్రదేశాల విశిష్టతని వివరించారన్నారు. తెలుగువారైన తమపై ఎంతో ఆదరాభిమానాలతో ఆతిథ్యం అందించడమే కాకుండా సత్కరించి బహుమతులు అందజేశారని ప్రకటనలో తెలిపారు. త్రిపుర గవర్నర్ సమావేశ మందిరంలో అందరి యోగక్షేమాలు తెలుసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు బోధన్ విహార బృందం తరపున ప్రకటిస్తున్నట్లు తెలిపారు.